ఈరోజు మనము తెలుగు వర్ణమాల లేదా అక్షరమాలను గురించి తెలుసుకుందాం. అసలు వర్ణమాల అంటే ఏమిటి? వర్ణమాల అంటే భాషా ధ్వనులకు చెందినటువంటి అక్షర గుర్తుల పట్టికనే వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారు. వర్ణమాల అంటే భాషా ధ్వనులకు చెందినటువంటి అక్షర గుర్తుల పట్టికనే వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారు. ఈ వర్ణమాలని మూడు రకాలుగా విభజించారు. అవి మొదటిది achhulu, రెండు hallulu, మూడు obhayaksharaalu. వర్ణమాలను మూడు రకాలుగా విభజించారు. అవి మొదటిది achhulu, రెండవది hallulu, మూడవది obhayaksharaalu. మనము వర్ణమాల మూడు రకాలుగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. మొదటిది achhulu, రెండవది hallulu, మూడవది obhayaksharaalu. మొదటిది achhulu చూడండి. ఆ నుంచి అమ్మహ వరకు ఉన్న వాటిని achhulu అని అంటారు. ఇవి మొత్తం పదహారు అక్షరాలు ఉంటాయి. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. వీటిని achhulu అని అంటారు. మనము ఆ నుంచి ఔ వరకు ఉన్న వాటిని అచ్చులుగా తీసుకుంటామన్నమాట. సో achhulu మొత్తం పదహారు ఉంటాయి. ఆ నుంచి ఔ వరకు ఉన్న వాటిని మనము achhulu అని అంటాము. అం, అహ ఇందులోకి యాడ్ అవుతాయి అన్నమాట. వర్ణమాలలో మూడు రకాలని చెప్పాం కదా. మొదటిది achhulu, రెండవది hallulu, మూడవది obhayaksharaalu. achhulu అనగా ఆ నుంచి అమ్మహ వరకు ఉన్న వాటిని achhulu అని అంటారు. అచ్చుల్లో మనము ఆ నుంచి ఔ వరకు మాత్రమే తీసుకుంటాము. ఈ అచ్చులను రెండు రకాలుగా విభజించడం జరిగింది. అది మొదటిది హ్రస్వములు, రెండవది దీర్ఘములు. హ్రస్వములు అంటే రెప్ప రెప్పపాటు కాలంలో పలికేటటువంటి అక్షరాలను హ్రస్వములు అని అంటారు. అంటే ఒక్క మాత్రా కాలంలో, అంటే ఒక్కసారి చిటిక వేస్తే ఎంత సమయం పడుతుందో అంత సమయంలో పలికేటటువంటి అక్షరాలను హ్రస్వములు అని అంటారు. ఆ అక్షరాలు ఏవి అంటే అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. వీటిని హ్రస్వములు అని అంటారు. రెండవది దీర్ఘములు. దీర్ఘము అంటే ఇది రెండు సార్లు, అంటే రెండు మాత్రా కాలంలో ఉపయోగించేటటువంటి అక్షరాలను దీర్ఘములు అని అంటారు. అవి ఆ, ఈ, ఊ, రు, ఏ, ఐ, ఓ, ఔ. అంటే వీటిని దీర్ఘంతో అంటే ఎక్కువ సమయము పలుకుతున్నాం కాబట్టి వీటిని దీర్ఘములు అని అంటారు. సో వర్ణమాలలో మూడు రకాలు ఉంటాయి: achhulu, hallulu, obhayaksharaalu. అచ్చులలో ఆ నుంచి ఔ వరకు ఉన్నటువంటి వాటిని achhulu అంటారు. అచ్చులను రెండు రకాలుగా విభజించడం జరిగింది. మొదటిది హ్రస్వములు, రెండవది దీర్ఘములు. హ్రస్వములు అంటే ఒక్క మాత్రా కాలంలో, రెప్పపాటు కాలంలో పలికేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని హ్రస్వములు అంటారు. రెండు మాత్రా కాలంలో అంటే దీర్ఘంతో పలికేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని దీర్ఘములు అని అంటారు.